ఈ లైన్ ఎప్పుడు లేదు అసలు.
ఈరోజు
ఈ రోజు ఉన్నట్టు ఏ రోజు లేదు.
గౌచర్ల గ్రామం లోపల రైతులు ఉదయం నుంచి గోసపడతాండ్రు. దానికి ఆధార్ కార్డు చూపెట్టాలట, 10 ఎకరాల భూమి కూడా 2 బస్తాలు, 2 ఎకరాల కూడా 2 బస్తాలు, 3 బస్తాలు. వాస్తవంగా ఎకరాల 2 బస్తాలు పడతాయి. అయినా కూడా రైతుల కోసం ఇంతలేదు ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు మూర్ఖత్వ ప్రభుత్వం. రైతులందరూ కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎన్ని బస్తాలు అంటే అన్ని బస్తాలు పెట్టేది, ఎంతైతే ఇబ్బంది లేకుండా జరిగేది. ఇది ఫస్ట్ టైం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం లోపల గోస గోసపడుతున్న రైతులు ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు బుద్ధి తెచ్చుకొని ఒక అవగాహనతోటి ముందుకు పోమని చెప్తున్నా. రైతులకు ఏం కావాలి, రైతులకు ఏది అవసరమో మొదలు తెలుసుకో. ఏదో నువ్వు రుణమాఫీ చేసినావన్నావు, అది మోసం చేసినావు, అది సగం మందికి కాలే. రైతు బంధు ఇస్తానన్నావు, ఓ సంవత్సరం ఎగ్గొచ్చినావు, ఇప్పుడు రైతు బంధు ఇచ్చినావు. సంవత్సరం ఉంది, ఎవరు ఇయ్యాలి అది? ఇప్పుడు ఏదో నీ ఓట్ల కోసం ఇది డ్రామా.
కాలు లేని వాళ్ళం లైన్ ఉంటారా?
ఏందా ఈ గోస?
ఇది సార్, ఇది ఇప్పుడు తెచ్చింది ఇదే సార్. ఇప్పుడు వచ్చింది అది, ఇంతసేపు ఇది ఉన్నది.
ఎన్ని బస్తాలు కావాలి?
నాకు ఒక రెండు నీ కాళ్ళేందా?
ఎన్ని ఎకరాలు అది? నీకు ఎన్ని ఎకరాలు అది?
నాకు 4 ఎకరాలు.
4 ఎకరాలు 2 బస్తాలు సరిపోతాయా?
మరి అందరి కాడికి వేసుకుంటా దండం పెడతా.
మరి ఎట్లా ఎప్పుడైనా ఇట్లా జరిగిందా?
మరి ఎప్పుడు జరగలే, ఇప్పుడు గిట్ల చేస్తాను.
మరి కేసీఆర్ ఉన్నప్పుడు జరిగిందా?
ఇక కేసీఆర్ ఉన్నప్పుడు జరగలే కానీ బాంచని ఏం చేయాలి? కాలు ముక్కలు ఇక ఏం చేయాలి?
ఇక మళ్ళా తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తేనే మనకు మన చేతిలో పని ఇక తెలంగాణ వస్తేనే.
అందరికి మాకు సిగ్గులు వచ్చినాయి ఇక. వచ్చినాయి సారు, వచ్చినాయి. ఏం చేయాలి?
ఎన్నడైనా బస్తాలు కోస్తుండేనా?
లేదు లేదు, మరి ఏం చేయాలి?
ప్రైవేట్ వాళ్ళైనా ఇచ్చేది. ఇప్పుడు
నాకు ఒక బత్తాలు.
మీద కొట్టాలంటే ఇప్పుడు దాని చెట్టు ఉంటే ఎన్ని కలవదు. అయితే మొత్తం మీదనన్నా కొట్టాలి, లేకపోతే మొత్తం కిందనన్నా వేసుకోవాలి. చిన్న చెట్టు కాదు సార్, ఇది కొట్టినాం అనుకో మొత్తం భూమి మీద పోతుంది. ఇది ఏమంటే 5-6 రోజులలో దీన్ని కవర్ అయిపోతుంది.